అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పూనకం వచ్చింది. ఆ పూనకంలో ఆ ఇంటి ఆ పాపకి పెళ్ళి అవ్వలేదని చెప్పేసి గట్టిగా కేకలేసి అరిసి కాస్త ఏడ్చి వాళ్ళని ఓదార్చి వాళ్ళని ఇట్ట పని చేసుకోమని చెప్పి ఇలా. Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మీరందరూ ఎలాగున్నారు? దసరా ప్లస్ గాంధీ జయంతి సందర్భంగా మీ అందరికీ నా శుభాకాంక్షలు అండి. మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో మీ పిల్లలతో చక్కగా ఈ పండగని, ఈ పండగ వాతావరణాన్ని మీ ఇంట్లో కూడా చేసుకొని హ్యాపీగా సంతోషంగా ఉంటారని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ చిన్నపిల్లలందరికీ నా ఆశీర్వాదాలు. ఫ్రెండ్స్, మరి అందరూ ఎలా ఉన్నారు? ఈ పండగ పూట కూడా మరి కొన్ని ఇబ్బందులు లేకుండా హ్యాపీగా మనం సంతోషంగా మన ఇంట్లో గడుపుకోవాలని చెప్పి మనం అందరం కోరుకుంటాం. మరి మీరందరూ అలాగే ఉండాలని చెప్పి నా మనవి. అయితే ఇక్కడ కొన్ని కొన్ని రకాలు, కొంతమందికి డబ్బులు ఉండొచ్చు, డబ్బులు లేవచ్చు. ఉన్న దాంట్లోనే హ్యాపీగా సంతోషంగా బతకడానికి ట్రై చేయండి. అంతేగాని ఎవరి దగ్గర ఈ పండగ పూట కూడా వాళ్ళని చేయి చాచి రూపాయి మాత్రం ఎవరిని అడగద్దు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం పండగ పూట పచ్చడిని అని అనుకోవద్దు. మీకు పచ్చడున్న పరమ పరమాన్నంతో అంటే పరమాన్నంతో సమానంగా మీరు సేవించండి, భుజించండి. అంతేగాని ఎవరి దగ్గర ఈ పండగ పూట, ఈ గాంధీ జయంతి రోజు, ఈ దసరా రోజు మీరు మాత్రం ఎవరిని అప్పుగా ఒక చేతికి ఎవరిని ఒక్క రూపాయి మాత్రం అడగొద్దు. అర్థం చేసుకోండి. పండగని మీకు అనుగుణంగా, అంటే మీకు అనుగుణంగా ఎలాగా ఉన్నా సరే పర్వాలేదు. అంతేగాని మనం మాత్రం ఒక్క రూపాయి దేహి అని ఎవరిని మటుకి పొరపాటున ఈ పండగ రోజు, ఈ గాంధీ జయంతి రోజు, ఈ దసరా రోజు ఎవరిని చెయ్యి చాచి ఒక అర్ధ రూపాయి మాత్రం అడగద్దు. మీ దగ్గర ఉందనుకోండి, మీరు ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే మీకున్న దాంట్లో ఒక పది రూపాయలు సహాయం చేయాలనుకుంటే చెయ్యండి, తప్పు లేదు. ఇంటి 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 ముందుకి ఎవరో బిచ్చగాళ్ళు వస్తారు, వాళ్ళకి సహాయం చేయండి, తప్పు లేదు. అంతేగాని లేనిపోయిన ఆర్భాటాలనికి వెళ్ళి, అంటే మనం గొప్పగా చేసుకోవాలి పండని పండగని, ఆ పండగని ఇంకా నలుగురు మనం చూడాలి, మన వైపే చూడాలి, మనల్ని ఆకర్షించాలని చెప్పేసి గొప్పలకి పోయి మీరు మాత్రం అప్పులు చేసి ఎటువంటి ఇబ్బంది పడకూడదని చెప్పి నేను నా కుటుంబం తరపున మీ అందరికీ చెప్పుకుంటున్నా. ఎందుకంటే ఆ అప్పు వల్ల చాలా వరకు నష్టపోతాం. కాబట్టి పండగని అట్టా చెయ్యొద్దు. మీకున్న దాంట్లో పది రూపాయలే ఉంది, లేకపోతే ఐదు వందలే ఉంది, లేకపోతే ఒక వెయ్యి రూపాయలు ఉంది, ఆ వెయ్యి రూపాయల లోపే మీరు ఆ పండగని చక్కగా ఈ గాంధీ జయంతి రోజున, ఈ దసరా పండగ రోజున మీరు హ్యాపీగా సంతోషంగా మీ కుటుంబంతో ఉండండి. ముఖ్యంగా పిల్లలకి మీకు ఏమైనా కావాలంటే వాళ్ళకి కొనిపించండి. ఏమైనా పిండి పదార్థాలు చేయాలనుకుంటే చేసి వాళ్ళకి అందించండి. అంతే తప్ప మీరు వేరే వాళ్ళ సహాయం ఎప్పుడూ తీసుకోవద్దు ఈ పండగ పూట, ఈ గాంధీ జయంతి, ఈ దసరా రోజు. సరే ఫ్రెండ్స్, నేను ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తానంటే అందరం మన పండగలకి హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పి నా కోరిక.
మరి అలాగే ఉంటారని చెప్పేసి ఆ దేవుడు కూడా, ఆ భగవంతుడు కూడా మంచి ఆశీర్వాదాలు మీకు అందిస్తాడని చెప్పి నేను నా కుటుంబం తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మరి నా భార్య కూడా మిమ్మల్ని ఆశీర్వాదం మీ అందరికీ అంటే మీ కుటుంబాలకి మా తరపున అందరికీ ఆశీర్వాదం మా భార్యాభర్తలు ఇద్దరం కలిసి ఇప్పుడు నేను మీకు అందిస్తాను. దామా వచ్చింది, ఇదిగో దుర్గ వచ్చింది. మా పూజ అంతా అయిపోయిందండి, మేము పూజ చేసేసుకున్నాము. మరి పూజ చేసేసుకున్న తర్వాత కాస్త ఎదురింటి వాళ్ళు ఏ తాంబూలం ఇస్తామని చెప్పి పిలిచారు. పిలిచిన తర్వాత దుర్గకి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పూనకం వచ్చింది. ఆ పూనకంలో ఆ ఇంటి ఆ పాపకి పెళ్ళి అవ్వలేదని చెప్పేసి గట్టిగా కేకలేసి అరిసి కాస్త ఏడ్చి వాళ్ళని ఓదార్చి వాళ్ళని ఇట్ట పని చేసుకోమని చెప్పి ఇలా చేసుకుంటే మీకు ఇలా నీ నీకు అంటే మనవరాలు అనమాట. ఆ మనవరాలు నన్ను పట్టించుకోవట్లేదని చెప్పేసి ఈమె ఈ మాటల్లోనే కొంచెం ఒక్క నిమిషం మీరు వినండి. ఆమె ఏం జరిగింది అక్కడ? ఇప్పుడు తాంబూలానికి పిలిచారు, వెళ్ళావు, నీకేమైనా గుర్తుందా? గుర్తులేదు కదా. ఆ మరి ఆమెకేం గుర్తులేదు కాబట్టి నేను దగ్గరుండి దుర్గని గట్టిగా పట్టుకొని కాస్త ఆ బొట్లని పెట్టారు, దండం పెట్టుకున్నారు. మరి మా ఆవిడకి పూనకం వస్తుందండి అప్పుడప్పుడు ఇలాంటివి. మరి కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. అది వాళ్ళు మనసును బట్టి అభిప్రాయాలను బట్టి ఉంటాయి. దాన్ని మనం ఏం చేయలేం, అంతా ఆ దైవ ప్రా ప్రార్థన మనం ఏం చేయలేము. ఈరోజు దసరా సందర్భంగా మరి మా మిస్సెస్ అంటే నా మా ఆవిడ నేను మాకు వాస్తవంగా చెప్పాలంటే మాకు పండగ చేసుకోవడానికి పెద్దగా డబ్బులు లేవు, అంతేనా? కాబట్టి ఈ గాంధీ జయంతి రోజు కూడా మరి కొంతమంది ఏంటంటే నీచు అలాంటివి తింటారు, కొంతమంది ఇంకో రకంగా ఉంటారు. అవన్నీ బంద్ కాబట్టి ప్రస్తుతానికి ఏం లేదు కాబట్టి వెజిటేబుల్గా ఏదన్నా ఉంటే మాకు ఉన్న దాంట్లో మాకు ఈ రోజు అయితే వాస్తవంగా ఏమున్నాయి, ఏమీ లేవు. ఒక పరమాన్నం చేసుకోవడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు. ఎందుకంటే ఒక మూడు నాలుగు రోజుల నుంచి నేను బేరానికి వెళ్ళట్లా. ఎందుకంటే అక్కడ దసరా సందర్భంగా నేను భవానీపురం వెళ్ళాలి కాబట్టి అక్కడ కొంచెం నాకు ఇబ్బందిగా రద్దీగా ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి రావాలన్నా కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంది. మరి ఈ పండగ పూట మనం ఏమైనా చేసామా? దేవుడికి దండం పెట్టుకొని కొంచెం పూలతో పాలు పెట్టి అగరబత్తులు వెలిగించి కాస్త మన ఏమంటారు సాంబ్రాణి వేసుకొని ఇంటికి దిష్టి తీసుకొని కొన్ని కొన్ని కష్టాలు ఇబ్బందులు మాకు ఉన్నాయి కాబట్టి మేము ఆ ప్రయత్నంలో అవి కూడా చేసుకొని దేవుణ్ణి దండం పెట్టుకొని మనసారా మేము ఎప్పుడు బాగుండాలని చెప్పి, మీరు బాగుండాలని చెప్పి, అసలు అందరం బాగుండాలని చెప్పి మేము కోరుకున్నామండి.
సాంబ్రాణి.
మరి ప్రేక్షకులకి నేను చెప్తా, మన ఫ్రెండ్స్కి అందరూ బాగుండాలని చెప్పి, మీరందరూ బాగుండాలి,
దసరా శుభాకాంక్షలు. మీ అందరూ బాగుండాలి, పిల్లలు బాగుండాలి, ఇంకా కుటుంబం అంతా బాగుండాలి, లేకుండా ప్రశాంతంగా హ్యాపీగా జరగాలని కోరుకుంటున్నాం కోరుకుంటున్నాం.
ఏ గొడవలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పి మా భార్యాభర్తలు ఇద్దరం కలిసి మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? మీరందరూ ఈ వీడియో చూసి సంతోషంగా ఉండాలని చెప్పి.
నా కోరిక. ఓకేనా? Bye. Thank you, thank you for watching Venkatarao vlogs. Thank you.